Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్త్రీల సమస్యల్లో భాగంగా తెల్లబట్ట, ఈ తెల్లబట్ట సమస్యతో చాలా మంది స్త్రీలు కూడా బాధపడుతుంటారు. వైట్ డిశ్చార్జ్ అంటుంటారు. దీనివల్ల అనేక రకాలైన అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, దేనివల్ల కానివ్వండి, చాలా ఇబ్బందిగా ఫీల్ అవ్వడం, బ్యాడ్ స్మెల్ రావడం, సరి అయినటువంటి అంటే భర్తతో సరి అయినటువంటి పార్టిసిపేషన్ చేయలేకపోవడము, ఏ మెడిసిన్ వాడినా కూడా తగ్గకపోవడము, ఇలా చాలా మంది కూడా స్త్రీలు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి సమస్యల గురించి మాకు ఫోన్ చేసిన వాళ్ళు సమస్యలు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పాలనడానికి కూడా చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. సో అది వాస్తవమే అయినప్పటికీ స్త్రీలు కనుక ఇప్పుడు ఈ చెప్పినటువంటి తెల్లబట్ట, వైట్ డిశ్చార్జ్ సమస్యతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే నేను చెప్పే ఈ చిట్కాలు రెండు చెప్తాను చిట్కాలు, ఆ రెండు చిట్కాలని మీరు ఫాలో అవ్వచ్చు. ఒకటి కాకపోయినా రెండు ఫాలో అయినా పర్వాలేదు. చేయడం వల్ల ఈ తెల్లబట్ట సమస్య నుంచి మీరు పూర్తిగా శాశ్వత పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. సో ఆ చిట్కా ఏంటి, అది ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి చిట్కా, దీనికి కావాల్సిందల్లా ఏంటంటే కేవలం ఒక బనానా. ఓకే, మంచిగా పండిన ఒక బనానా తీసుకొచ్చి మెత్తగా గుజ్జంతా పిసకాలి. ఓకేనా? ఇలా కలిపిన తర్వాత మెత్తగా గుజ్జులా తయారైన తర్వాత అందులో ఒక 7 మిరియాలు గుర్తుపెట్టుకోండి, 7 మిరియాలను మెత్తగా దంచి ఆ పొడిని ఈ అరటిపండు గుజ్జులో కలుపుకొని ఉదయము పరికడుపున, రాత్రి అన్నం తిన్నాక రెండు పూటలా తీసుకుంటూ ఉంటే కేవలం నెల రోజులలో ఈ వైట్ డిశ్చార్జ్ అనేది కంప్లీట్గా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా చాలా సింపుల్ చిట్కా, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాకపోతే ఫుడ్ మాత్రం మీరు కొంచెం నాన్ వెజ్ అలవాట్లు కానివ్వండి, వేడిగా పదార్థాలు, పులుపు పదార్థాలను ముఖ్యంగా మానివేయండి. ఓకేనా? ఇకపోతే రెండో చిట్కా. సో చిట్కా చాలా క్లియర్గా అర్థమైంది, ఎందుకంటే చాలా సింపుల్ చిట్కా. ఇకపోతే రెండో చిట్కా కావాల్సిన ఏంటంటే ఒక చెంచాడు నిమ్మరసం, ఒక చెంచాడు అల్లం రసం, అదేవిధంగా ఒక చెంచాడు కండ చక్కెర. కండ చక్కెర అంటే మనకు ఆల్రెడీ సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఓకేనా? సో పటిక బెల్లం అని కూడా పిలుస్తుంటారు. మెత్తగా దంచి చున్నలా చేసుకొని ఈ మూడింటిని, ఒక చెంచాడు నిమ్మరసం, ఒక చెంచాడు అల్లం రసం, ఒక చెంచాడు ఈ కండ చక్కెరను, మూడింటిని ఒక గ్లాస్, ఒక పావు లీటర్ గ్లాస్ వాటర్లో, ఓకేనా, మామూలు వాటర్లోనే కలుపుకొని ఉదయం పూట పరికడుపున, రాత్రి పడుకునే ముందు రెండు పూటలు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ వైట్ డిశ్చార్జ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి సమస్య చాలా మంది స్త్రీలు కూడా బాధపడుతుంటారు. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే కొంచెం ఎక్కువ టైం తీసుకోవచ్చు, బట్ సమస్య మాత్రం ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. ఓకేనా? మీరు ఇలాంటి ఇంకా మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా, మీరు చెప్పడానికి ఇబ్బందిగా ఫీల్ అయినా వాట్సాప్ ద్వారా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కూడా మీరు చేయొచ్చు. దీనికి సంబంధించినటువంటి ఒకవేళ మెడిసిన్ అంటే మీకు కావాలి, త్వరగా క్యూర్ అవ్వాలి అనుకుంటే దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటుంది. మీ సమస్యను బట్టి, తీవ్రతను బట్టి ఆ మెడిసిన్ ఎలా వాడాలి, ఎలా యూజ్ చేయాలని కూడా అన్ని మేము క్లియర్గా చెప్తాము. సమస్య హెవీగా ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి, తప్పకుండా మీకు మంచి మెడిసిన్ని, సజెషన్ని అన్ని కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.